46వ కీర్తన 1వ వచనంలో ఎలా రాస్తుంది? దేవుడు మనకు ఆశ్రయమును దుర్గమునై ఉన్నాడు, ఆపత్ కాలములో ఆయన నమ్మదగిన సహాయకుడై ఉన్నాడు అని దేవుని వాక్యం సెలవిస్తూ ఉన్నది. దేవునిపై మనకున్న భరోసాను వ్యక్తపరిచే శక్తివంతమైన వచనం ఇది. దేవుడు మనకు ఏమై ఉన్నాడు? ఆయన మనకు దూరమైన వ్యక్తి కాదని, ఆయన మనం ఆధారపడగలిగిన ఆశ్రయము మరియు బలమని ఈ వాక్యం మనకు సెలవిస్తూ ఉంది. ఇక్కడ ఆశ్రయము అనే పదం భద్రతా స్థలాన్ని సూచిస్తూ ఉన్నది. జీవితపు తుఫానుల్లో చిక్కుకొని సవాళ్లను ఎదుర్కొంటూ ఆందోళన చెందుతూ ఉన్న సమయంలో దేవుడే మనం ఆశ్రయించదగిన బండ. మనం బలహీనంగా ఉన్నప్పుడు ఆయన బలాన్ని పొందవచ్చు. మన కష్ట సమయాల్లో మనం ఒంటరిగా లేమని, దేవుడు ఎల్లప్పుడూ మనతోనే ఉన్నాడని, మన పోరాటాల్లో మనకు సహాయం చేయటానికి ఆయన ఆసక్తిని చూపిస్తూ ఉన్నాడని ఈ వాక్యం స్పష్టంగా సెలవిస్తూ ఉన్నది. దేవుడు మన జీవితాలను క్షుణ్ణంగా గమనించేవాడు మాత్రమే కాదు, మన పోరాటాలలో ఆయన చురుకుగా పాల్గొంటాడు. మనకు కావలసిన సహాయాన్ని, మద్దతును ఆయన అందిస్తాడని నమ్మి ఆయన తట్టు మనం ఎంతైనా తిరగవచ్చు. కొన్ని కొన్నిసార్లు మన జీవితం మనకు భారంగా అనిపించవచ్చు, కానీ ఆయన ఎల్లప్పుడూ మనతోనే ఉంటాడు అని నమ్మి ఆయనలో మనం విశ్రాంతి తీసుకోవచ్చు. కష్ట సమయంలో, ఆపద సమయంలో దేవుని వైపు చూడటానికి ఈ వచనం గొప్ప ఆహ్వానం లాంటిది. దేవుడు మనకు ఆశ్రయం కావటం వల్ల దేవుని సన్నిధిలో మనం భద్రతను పొందవచ్చు. మన చుట్టూ ఉన్న ప్రపంచం అస్తవ్యస్తంగా ఉన్నప్పటికీ కూడా మనకు ఆశ్రయమై ఉన్న దేవునిలో మనం ఎంతైనా విశ్వాసం ఉంచవచ్చు. జీవితం ఎంత అల్లకల్లోలంగా ఉన్నప్పటికీ కూడా దేవుడే మనం ఆధారపడగలిగిన ఆశ్రయం. మనం దేవుని మీద ఆధారపడినప్పుడు జీవితపు తుఫానులను ఎదుర్కోవటానికి మనకు ధైర్యం వస్తుంది. ఒక విషయం గుర్తుపెట్టుకోండి, దేవుడు ఎల్లప్పుడూ మనకు అందుబాటులోనే ఉంటాడు. మనకు సహాయం చేయటానికి ఆయన ఎప్పుడూ ఆసక్తిని చూపిస్తూనే ఉంటాడు. మనం విడిచిపెట్టబడ్డాము, మనం అనర్హులమని భావించే సమయాల్లో కూడా దేవుని సన్నిధి మన ఎడల ఎప్పుడు కూడా స్థిరంగానే ఉంటుంది. ఆయన మనకు సహాయం చేయటానికి ఎల్లప్పుడూ ఆయన మనకు సమీపంగానే ఉంటాడు. ఆయన వాగ్దానాలను నమ్మి ఆయన వైపు మనం చూసినప్పుడు ఆశ్చర్యకరమైన సహకారాన్ని, సహాయాన్ని మనం మన జీవితంలో పొందగలుగుతాం. బాధాకరమైన విషయం ఏంటంటే, నేడు సమాజంలో మనిషి సహాయం చేయగలిగిన దేవుని వైపు చూడకుండా సహాయం చేయటానికి ఇష్టపడని మనుషుల వైపు చూడటమే చాలా బాధాకరమైన విషయం. బైబిల్ గ్రంథంలో ఎన్నో వచనాలు దేవుని సహాయాన్ని గూర్చి వ్యక్తపరుస్తూ ఉన్నాయి. నేడు మనుషులు దేవుని వైపు చూడటానికి ఇష్టపడట్లేదు, దేవుని సహాయాన్ని కోరటానికి ఇష్టపడట్లేదు, ఆయన సహాయాన్ని దేవుని దగ్గర కనిపెట్టి పొందుకోవటానికి ఇష్టపడట్లేదు. నా జీవితంలో జరిగిన ఒక సంఘటనని మీతో పంచుకోవాలని ఆశపడుతూ ఉన్నాను. ఒక సహోదరుడి దగ్గర నేను 20,000 రూపాయలు తీసుకున్నాను. ఆ సహోదరుడు నన్ను ఫోన్ చేసి, నాకు ఇప్పుడు అవసరం డబ్బులు, ఖచ్చితంగా నాకు ధనం కావాలి అని చెప్పేసి ఫోన్లు చేసి నన్ను విసిగిస్తూ ఉన్నాడు. నా మెడ మీద కత్తి పెట్టి ఎప్పటికిప్పుడు నాకు కావాల్సిందని చెప్పేసి పట్టుబట్టి అడుగుతూ ఉన్నాడు. ఆ సమయంలో నా దగ్గర ఒక్క రూపాయి కూడా లేదు. నా పరిస్థితులు ఏం బాగాలేదు. నాకున్న ధనమంతా కూడా దేవుని మందిరానికే వెచ్చించాను.
అసలు చేతిలో చిల్లిగవ్వ కూడా నా దగ్గర లేవు. భయంకరమైన పరిస్థితులు ఆ సమయంలో నేను ఎదుర్కొంటూ ఉన్నాను. నాకు తెలిసిన ఒక బ్రదర్ ఉన్నాడు. ఆ బ్రదర్కి ఫోన్ చేసి, అన్న నాకు 20,000 రూపాయలు సడన్గా అవసరమై ఉన్నదే, నువ్వు నాకు ఇస్తే కొన్ని రోజుల్లో మరలా నేను నీకు తిరిగిస్తాను అని చెప్పేసి అన్నతో ఫోన్ చేశాను. ఆ వ్యక్తికి అంతకుముందు ఎన్నోసార్లు నేను ధనం ఇచ్చాను, ఎన్నోసార్లు ఆ వ్యక్తికి నేను సహాయం చేశాను. ఫోన్ చేసి నేను అలా అడిగినప్పుడు ఆ వ్యక్తి అన్నాడు, రా నేను ఇస్తాను అని చెప్పేసి అంటే వెంటనే బయలుదేరి వారి ఊరికి వెళ్ళాను. వాళ్ళ ఇంటికి వెళ్ళిన తర్వాత ఆ వ్యక్తి డబ్బులు ఇస్తాను రమ్మని చెప్పిన వ్యక్తి తన ఇంట్లోకి వెళ్ళిన తర్వాత కనీసం కూర్చో తమ్ముడు అని కూడా అనకుండా ఒకటి కాదు రెండు కాదు 3 గంటల సేపు నన్ను ఆ ఇంట్లోనే నిలబెట్టుకొని 3 గంటలు నన్ను నిలబెట్టుకొని తన పనులు చేసుకుంటూ ఉన్నాడు. నాకు విసుగు వస్తూ ఉంది. అడిగితే కొద్దిసేపు ఆగు తమ్ముడు, ఈ కొంచెం పని చేసుకొని వచ్చి నీతో మాట్లాడతానని చెప్పేసి కనీసం ఎర్రని ఎండలో నేను వెళితే మంచినీళ్ళు కూడా ఇవ్వకుండా 3 గంటల సేపు అలాగే నన్ను నిలబెట్టాడు. సాయంకాలం వేరే ప్రాంతంలో దేవుని వాక్యాన్ని ప్రకటించడానికి నేను వెళ్ళాలి. సమయం అంతా ఇక్కడే అయిపోతుంది, నేను వెళ్ళి ప్రార్థన చేసుకోవాలి. అన్నా రా అన్నా, సమయం అయిపోతుంది, నాకు సాయంత్రం ప్రార్థన ఉంది అని అంటే, ఉండు తమ్ముడు వస్తున్నానని చెప్పేసి వచ్చి 3 గంటల తర్వాత నా దగ్గరికి వచ్చి, అన్నా మరి డబ్బులు ఇస్తానన్నావు కదా, మనకి ఇలా అవసరమై ఉంది అని అంటే, ఏ డబ్బులు తమ్ముడు అని చెప్పేసి అన్నాడు. ఫోన్ చేస్తే ఇంటికి రా నీకు డబ్బులు ఇస్తాను అని చెప్పేసి అన్నావు కదా, ఇప్పుడు ఏ డబ్బులు అంటావేంటి అని చెప్పేసి అంటే, డబ్బులా ఎక్కడే తమ్ముడు, నా దగ్గర, నా పరిస్థితే బాగాలేదు తమ్ముడు, నా దగ్గర ఎక్కడ డబ్బులు ఉన్నాయి తమ్ముడు అని చెప్పేసి ఆ వ్యక్తి నాకు సహాయం చేయకుండానే నా దగ్గర డబ్బులు లేవు అని చెప్పేసి 3 గంటల వెయిట్ చేయించుకొని 3 గంటలు నిలబెట్టుకొని నాకు సహాయం చేయకుండా నన్ను అక్కడి నుంచి పంపించాడండి. ఆ సమయంలో నాకు చాలా బాధేసింది. చిరాకు, కోపం, అసహనం అన్నిటికీ నేను లోనయ్యాను. 3 గంటల సమయం వృధా అయిపోయిందని చెప్పేసి వాళ్ళ ఇంటి నుంచి బాధపడుతూ నేను వస్తూ ఉన్నా. వాళ్ళ ఊరు నుంచి బైక్ వేసుకొని తిరిగి నేను వస్తూ ఉన్నా. మనసులో ఎన్నో ఆలోచనలు, అసహనానికి నేను లోనయ్యా. విపరీతమైన కోపం, విపరీతమైన చిరాకు. ఎన్నోసార్లు నా దగ్గర సహాయం పొంది ఇప్పుడు నాకు సహాయం చేయడానికి ఆ వ్యక్తి ఇష్టపడటానికి కూడా ముందుకు రావట్లేదు అని చెప్పేసి ఇంకా జీవితంలో ఎవరికి సహాయం చేయకూడదు, ఎవరిని చేర్చకూడదు, మన దగ్గర సహాయం పొందిన వ్యక్తులు కూడా మనకు సహాయం చేయడానికి ఇష్టపడట్లేదు, మనుషులందరూ ఎలాగే ఉంటారు అని చెప్పేసి అనుకుంటూ వస్తూ ఉన్నా. నేను డబ్బులు ఇవ్వవలసిన వ్యక్తి ఏమో నాకు ఫోన్ చేసి నన్ను విసిగిస్తూ ఉన్నాడు. నాకేం చేయాలో తెలియలేదు. వాళ్ళ ఊరు నుంచి నేను తిరిగి వస్తూ ఉంటే మధ్యలో ఒక అడవి ఉంది. వెంటనే ఇంటికి కూడా వెళ్లకుండా ఆ అడవిలోకి వెళ్ళి బైక్ పక్కన పెట్టి మోకరించి ప్రార్థించడం ప్రారంభించాను. దేవా దేవా, సహాయం చేయగలిగిన నీ వైపు నేను చూడకుండా ఎవరో ఏదో ఇస్తారు అని చెప్పేసానంటే వాళ్ళ దగ్గరకు పోయి ఈరోజు నేను అవమానపరచబడి సిగ్గుపరచబడి ఆ స్థితిలో నుంచి నేను ఇక్కడికి వచ్చాను ప్రభా, నీవే నాకు సహాయం చేయాలి. ఈ అడవిలో వెనక ముందు నాకు సహాయం చేసేవాళ్ళు ఎవరైనా ఉన్నారేమో ఒక్కసారి చూడు, నా పక్షమున నిలబడేవారు ఒక్కరైనా ఉన్నారేమో ఒక్కసారి చూడు, నేను ఒంటరిగా ఉన్నాను, నీ సహాయాన్ని కోరుతున్నాను, నీవే నాకు సహాయం చేయాలి అని చెప్పేసి మధ్యాహ్నం నుంచి సాయంత్రం వరకు గుండెల బాదుకొని ఏడ్చుకుంటూ ప్రార్థన చేశా. ఈ దినము నువ్వు నాకు సహాయం చేయకపోతే నాకు సహాయం చేసేవాళ్ళు ఎవరూ లేనే లేరు ప్రభా, నీవే నాకు సహాయం చెయ్యని ప్రభా అని చెప్పేసి ఏడుస్తూ ఉన్నా. మనుషుల వైపు చూసి నా సమయాన్ని వృధా చేసుకున్నా. మనుషుల వైపు చూసి నేను అవమానపరచబడ్డా, నేను మోసపరచబడ్డా, నాకు సహాయం చేయి, నాకు సహాయం చేయని చెప్పేసి ఏడుస్తూ ఉన్నా. ఏడుస్తూ 7:30 అయిందండి, సాయంకాలం 7:30 అయింది, చీకటి పడిపోయింది. ఆ అడవిలోనే ఉన్నాను, ఆ అడవిలోనే ఏడ్చుకుంటూ ఉన్నాను. 7:30కి నా ప్రార్థన ముగించుకొని ఇంటికి వెళదామని చెప్పేసి బైక్ తీసి ఎవరైనా ఫోన్లు చేశారా అని ఫోన్ చేసి చూస్తే ఫోన్పే అకౌంట్లో 10,000 రూపాయలు ఎవరో ఒక సహోదరుడు నాకు పంపించినట్లు ఫోన్పేలో 10,000 రూపాయలు వచ్చినాయి. దేవునికి స్తోత్రం కలుగునగాక. ఇంకనూ దేవుడు నా ప్రార్థన ముగించ గంట మునిపే ఆ 10,000 రూపాయలు నా కన్నీటిని చూసి ఆయన నాకు సహకరించాడు. ఇంకనూ నాకు 10,000 రూపాయలు అవసరమైంది. వెంటనే ఆ 10,000 రూపాయలు ఆ వ్యక్తికి పంపించి, ఈ ధనముంచు, మరలా కొద్దిసేపట్లో నీకు ధనం ఇస్తాను అని చెప్పేసి ఆ వ్యక్తికి డబ్బులు ఇచ్చేసి నేను హాల్ నైట్ ప్రేయర్కి వెళ్ళా. వేరే చోట హాల్ నైట్ ప్రేయర్ వాక్యం చెప్పడానికుంటే హాల్ నైట్ ప్రేయర్కి వెళ్ళా. ఆ ప్రార్థన ముగించుకొని ఇంటికి వచ్చేసరికి నైట్ 2 అయింది. 2 నుంచి మరలా 3 గంటల వరకు ప్రార్థన చేయటం ప్రారంభించా. నాకు 10,000 రూపాయలు అవసరమైంది, నాకు సహాయం చేయి ప్రభా, నాకు సహాయం చేసేవాళ్ళు ఎవరు లేరని చెప్పేసి మరలా ఏడ్చుకుంటూ ప్రార్థన చేయటం ప్రారంభించాను. నేను ప్రార్థన చేసి పడుకున్నాను. ఆశ్చర్యకరమైన రీతిలో దేవుడు నాకు కావలసిన 10,000 రూపాయలు నాకు కొరకు పంపించాడు. దేవునికి స్తోత్రం కలుగునగాక. హల్లెలూయా. వెంటనే నేను ఎవరికైతే ఆ ధనాన్ని ఇవ్వాలో ఆ వ్యక్తికి ఆ ధనాన్ని పంపించాను. ఆ రోజు నాకు అనిపించింది, ఇది మొదలుకొని మనుషుల వైపు నేను ఎప్పుడు చూడకూడదు, దేవుని వైపే చూడాలి. మనుషుల దగ్గరికి సమస్య వచ్చినప్పుడు, కష్టం వచ్చినప్పుడు పరిగెత్తుకుంటూ వెళ్ళి సహాయం చేయండి అని అనొద్దు. దేవుని దగ్గరికే పరిగెత్తుకుంటూ వెళ్ళి సహాయం చేయాలి అని చెప్పేసి, దేవుని సహాయాన్ని కోరాలి అని చెప్పేసి ఆ రోజు నేను తీర్మానం చేసుకున్నా. 3 గంటల సేపు నన్ను నిలబెట్టి ఎర్రని ఎండలో వెళితే కనీసం మంచినీళ్ళు కూడా ఇవ్వకుండా తీవ్రంగా నన్ను అవమానపరిచి నిరాశపరిచి ఆ స్థలంలో నుంచి నన్ను పంపించాడు ఆ వ్యక్తి. మనుషుల వైపు నేను చూడటం వల్ల 3 గంటల నా సమయం వృధా అయింది. నాకు అవమానం కలిగింది, నాకు సిగ్గు కలిగింది, తీవ్రమైన దుఃఖము, బాధ, వేదన, అసహనం నాకు కలిగింది. అదే దేవుని వైపు నేను చూసినప్పుడు ఆశ్చర్యకరమైన సహాయం దేవుని యొద్ద నుంచి నాకు అందింది. ఈరోజు ఈ నా మాటలు వింటున్న ప్రియమైన సహోదరి సహోదరుడా, ఆపత్కాలంలో నువ్వు నన్ను గూర్చి మొరపెట్టు, నేను నీకు ఉత్తరమిస్తాను, నీవు నన్ను మహిమపరుస్తావు అని 50వ కీర్తన 15వ వచనంలో దేవుని వాక్యంలో సెలవిస్తుంది. కష్ట సమయంలో మనం దేవుని వైపు చూడాలని దేవుడే ఆహ్వానాన్ని తెలియజేస్తూ ఉన్నాడు. బాధ వచ్చినప్పుడు, కష్టం వచ్చినప్పుడు, ఆపదొచ్చినప్పుడు ఇబ్బంది వచ్చినప్పుడు మనం దేవుని వైపు చూడాలని దేవుడు కోరుకుంటూ ఉన్నాడండి. నేను నీకు సహాయం చేస్తాను అని చెప్పేసి దేవుడు ఎప్పుడో చెప్పాడు. బాధాకరమైన విషయం ఏంటంటే, సహాయం చేస్తాను అని వాగ్దానం చేసిన దేవుని దగ్గరకు మనం రావట్లేదు, దేవుని వెతుక్కుంటూ రావట్లేదు. ఎవరెవరి దగ్గరకో పరిగెత్తుతూ ఉన్నాం. మనల్ని అవమానపరిచే వ్యక్తుల దగ్గరికి మనం పరిగెత్తుతూ ఉన్నాం. మనకు సహాయం చేయని వ్యక్తుల దగ్గరకు మనం వెళుతూ ఉన్నాం. కనీసం మన బాధను అర్థం చేసుకోలేని వ్యక్తుల దగ్గరికి మనం పరిగెత్తుతూ ఉన్నాం. ఎంత బాధాకరమైన విషయం. నీకు సహాయం చేయగలిగిన దేవుని దగ్గరకు నువ్వు పరిగెత్తుకుంటూ వస్తే ఆశ్చర్యకరమైన సహాయం నీకు అందుద్ది. నీ అవసరాలు తీర్చగలిగిన దేవుని దగ్గరకు వస్తే నీ ప్రతి అవసరత తీర్చబడిద్ది. మన దేవుడు కష్ట సమయంలో, ఆపద సమయంలో మనకు అత్యంత సమీపంగా ఉంటాడు. ఆయన మనకి ఎప్పుడూ అందుబాటులోనే ఉంటాడు. మనం ఆయన వైపు చూడాలని ఆయన ఎదురు చూస్తూ ఉన్నాడండి. ఎంతకాలం మీరు మనుషుల వైపు చూస్తారు? ఎంతకాలం వారి వైపు వీరి వైపు చూసి అవమానపరచబడతారు? ఎంతకాలం మనుషుల వైపు చూసి సిగ్గుపరచబడతారు? ఎంతకాలం మనుషుల వైపు చూసి చులకన చేయబడతారు? మనుషుల వైపు చూసినంతకాలం మనుషులను మనల్ని చిన్నచూపు చూస్తూనే ఉంటారు. వారు మనల్ని అసహించుకుంటారు. సహాయం చేయకపోగా వారి వైపు మనలను తిప్పుకుంటూ ఉంటారు. వారికి ఏదో డిమాండ్ ఉందని క్రియేట్ చేసుకుంటూ ఉంటారు. మనుషుల వైపు చూసిన ప్రతిసారి నీ సమయం వృధా అయిద్ది, నీకు సహాయం దొరకదు. దేవుని వైపు చూస్తే నీకు సహాయం దొరికిద్ది. మనుషుడెవడో నీ బాధను అర్థం చేసుకోడు, నీ కష్టాన్ని అర్థం చేసుకోడు, నీకు సహాయం చేయడానికి ముందుకు రాడు. దేవుడు మాత్రమే నీ బాధను అర్థం చేసుకోగలడు. నీవు ఆయన తట్టు తిరిగిన ఎడల, ఆయన వాగ్దానాలను నమ్మి ఆయన ముందుకొచ్చి ప్రార్థించిన ఎడల దేవుని యొద్ద నుంచి గొప్ప సహాయాన్ని నీ జీవితంలో నువ్వు పొందుకోగలుగుతావు. నేను అలా నా జీవితంలో పొందుకున్నవి ఎన్నో ఉన్నాయి. నేను మానేసా మనుషుల వైపు చూడటం. కష్టం వచ్చినప్పుడు, సమస్య వచ్చినప్పుడు దేవుని దగ్గర తీవ్రంగా ఒక చిన్నపిల్లడిలాగా నేను ఏడుస్తా, గుండెలో బాదుకొని నేను ఏడుస్తా, నా కష్టం పోయేంత వరకు నేను ఏడుస్తా, నా దేవుడు నా వైపు చూసేంత వరకు నేను ఏడుస్తా, ఆయన కనికరించేంత వరకు నా మొరలు ఆయన సన్నిధిలో ఆగనే ఆగవు. అయ్యా నా కష్టం ఇది, అయ్యా నా బాధ ఇది, నాకు సహాయం చేయి, నాకు ఈ అవసరత ఉంది అని అంటే నీ ప్రభు నీకు సహాయం చేయడానికి ఎప్పుడు కూడా నీకు అందుబాటులోనే ఉంటాడు. సాధారణంగా మనం ప్రభుత్వ అధికారులకి మనం అర్జీలు పెడతా ఉంటాం, మన అవసరాలు వారికి తెలియజేస్తూ ఉంటాం, వారికి లెటర్లు రాస్తూ ఉంటాం. మనలాగా ఎంతోమంది వ్యక్తులు ప్రభుత్వ అధికారులకి లెటర్స్, అర్జీలు రాస్తూ ఉంటారు. వారు రాసిన అర్జీలన్నీ కూడా ప్రభుత్వ అధికారుల దృష్టికి కూడా వెళ్ళవండి. మధ్యలోనే వాటిని చింపి చెత్తకుండీలో పడేస్తారు. కనీసం వాటిని చదవకుండా కూడా పడవేసే వ్యక్తులు ఎంతోమంది ఉన్నారు. అదే నీ పరలోకపు తండ్రికి నువ్వు ఒక అర్జీని అందించగలిగితే, నువ్వు ఒక లెటర్ని పంపించగలిగితే, నువ్వు ఒక ప్రార్థన విన్నపాన్ని ఆయనకు తెలియజేయగలిగితే అది నేరుగా ఆయన సింహాసనం యొద్దకు చేరుతుంది. అది నేరుగా ఆయన యొద్దకు చేరుతుంది. ఖచ్చితంగా ఆయన చూస్తాడు, నీ ప్రార్థన ఆలకిస్తాడు, నీకు సహాయం చేయటానికే ఆయన ముందుకు వస్తాడు. ఆకాశ పక్షులను చూడండి, అవి విత్తవు కోయవు, అయినను మీ పరలోకపు తండ్రి వాటిని పోషించుచున్నాడు కదా, మీరు వాటికంటే శ్రేష్ఠులు కదా అని దేవుని వాక్యంలో రాస్తుందండి.
ఆకాశ పక్షులు ఎప్పుడూ కూడా విత్తనాలు విత్తి పంటను సమకూర్చుకోవు, పంటను సంపాదించుకోవు. కానీ దేవుడు సిద్ధపరచబడిన ఆహారం వాటి కొరకు సిద్ధపరచబడి ఉంది. దేవుడే అవి కష్టపడకపోయినా వాటి అవసరతలు తీరుస్తా ఉన్నాడు. అవి విత్తకపోయినా, కోయకపోయినా, ఎటువంటి కష్టాన్ని అవి చేయకపోయినా వాటిని జ్ఞాపకం చేసుకొని వాటికి కావలసిన నానాటికి కావలసిన ఆహారాన్ని దేవుడు వాటికి సమకూరుస్తూ ఉన్నాడు. మనం వాటికంటే శ్రేష్ఠులం కదా. మనం వాటికంటే మన పరలోకపు తండ్రికి ఇష్టలం కదా. నీ పరలోకపు తండ్రి నీ అవసరాలు తీర్చడానికి నిత్యము ఆయన నీకు అందుబాటులో ఉన్నాడు. నమ్ముతున్నారా? నీకు సహాయం చేయటానికి ఆయన నిత్యము అందుబాటులో ఉన్నాడు. మన దేవుడు మనకు సహాయం చేయటానికి ఆసక్తి కలిగి ఉన్నాడండి. ఒక అడుగు ముందుకేసి ఆయన మనకు సహాయం చేయటానికి ముందుకు వస్తూ ఉన్నాడు. మీరు ఒక అడుగు ముందుకేసి మీ అవసరతల నిమిత్తమే, మీ సమస్యల నిమిత్తమే ప్రార్థించగలిగిన విశ్వాసం మీలో ఉందా? ఒక అడుగు మీరు ముందుకొచ్చి దేవుని మీరు అడిగితే 10 అడుగులు మీకు ముందుకొచ్చి ఆయన మీకు సహాయం చేయడానికి సిద్ధంగా ఉన్నాడు. రాజులను నమ్ముకునుట కంటే యెహోవాను ఆశ్రయించటం మేలు కదా. మనుషులను నమ్ముకుంట కంటే యెహోవాను ఆశ్రయించటం మేలు కదా. ఆయన తట్టు తిరగటం మేలు కదా. ఎంతకాలం ఎంతకాలం దేవునికి చెప్పకుండా ఉంటారు? ఆయన ఎప్పుడూ మీకు సహాయం చేయడానికి సిద్ధంగా ఉన్నాడండి. ఆయన ఎప్పుడు మీకు అందుబాటులోనే ఉన్నాడు. ఎక్కడెక్కడో ఉన్న వ్యక్తుల దగ్గరకు మీరు పరిగెత్తుతున్నారు. మీ ముందే నిలిచున్న మీ దేవుని దగ్గరకు మీరు రాలేకపోతూ ఉన్నారు. మీ అవసరాలన్నీ ఆయన చేతుల్లో పట్టుకొని ఉంచాడు. మీరు ప్రార్థిస్తే తీర్చాలని చెప్పేసి, మీరు అడిగితే అవన్నీ మీకు ఇవ్వాలని చెప్పేసి ఆయన ఎదురు చూస్తూ ఉన్నాడు. కానీ మీరు మాత్రం ఆయన దగ్గరికి రాలేని స్థితిలో ఉన్నాడు. మీకు కావలసిన సమస్తం దేవుని గుప్పిలిలో ఉంది. మీ కొరకు ఆ గుప్పిలిని ఆయన విప్పటానికి సిద్ధంగా ఉన్నాడు. మీరు అడిగితేనే ఆయన చేయగలడు. జీవితంలో ఎన్నడూ కూడా మనుషుల వైపు చూసి సిగ్గుపడొద్దు, అవమానపడొద్దు. మీ విలువను మీరు తగ్గించుకోవద్దు. దేవుని పట్ల మీకు ఒక విలువ ఉందే. ఎందుకు మీ విలువను మీరు వారి వైపు వీరి వైపు చూసి తగ్గించుకుంటారు? మీ స్థాయిని మీరు తగ్గించుకోవద్దు. మీరు అవమానానికి, నిరాశకు, నిస్పృహకు, తీవ్రమైన అసహనానికి గురవ్వాల్సిన అవసరం లేదు. దేవుని వైపు చూస్తే ఆశ్చర్యకరమైన సహాయం మీకు అందుతుంది. దేవుడు, మన దేవుడు మనకు ఆశ్రయమును దుర్గమునై ఉన్నాడు. ఆపద సమయములో ఆయన నమ్మదగిన సహాయకుడై ఉన్నాడు. కష్ట సమయంలో ఆయనను మనం ఎంతైనా నమ్మొచ్చు. మనకు అవసరత ఉన్నప్పుడు ఆయనను మనం ఎంతైనా నమ్మొచ్చు. బైబిల్ గ్రంథంలో ఉజ్జియా రాజు యెహోవా వైపు చూసినప్పుడు ఆశ్చర్యకరమైన సహాయం ఆయనకు అందింది అని దేవుని వాక్యంలో రాస్తుంది. మీరు దేవుని వైపు చూడండి, మీకు అన్నీ దొరుకుతాయి. మీరు అన్నిటిని పొందుకోగలుగుతారు. మీరు అన్నిటినీ సంపాదించుకోగలుగుతారు. ఇంకెందుకు ఆలస్యం? ప్రభువా, నీ తట్టు తిరుగుతూ ఉన్నా నీ సహాయం నా జీవితంలో తక్కువ చేయొద్దు అని మీరు ప్రార్థిస్తే మీరు పొందుకోలేనిదంటూ ఈ భూమి మీద ఏది ఉండనే ఉండదు. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాన్ని దీవించనుగాక. హల్లెలూయా.
ప్రియమైన దేవుని పిల్లారా, తిరువూరు ప్రాంతంలో దేవుని మందిర నిర్మాణ పనులు ప్రారంభించి ఇప్పటికీ 2 సంవత్సరాలు అవుతుంది. ఈ 2 సంవత్సరాలు కూడా మేము ఎన్నో ఆటంకాలను, వ్యతిరేకతలను, పోరాటాలను ఎదుర్కొన్నాము.
2 సంవత్సరాల అనేక ఆటంకాల తర్వాత దేవుని మందిరాన్ని మేము ఇక్కడి వరకు కట్టగలిగాము. ఇంకా దేవుని మందిర నిర్మాణ పనులు చాలా మిగిలి ఉన్నవి కాబట్టి ఈ మందిర నిర్మాణం త్వరగా పూర్తవులాగన మీ అనుదిన ప్రార్థనలో తప్పకుండా జ్ఞాపకం చేసుకోండి. మీరు ప్రతిరోజు ప్రార్థించుకునే సమయంలో దయచేసి ఈ మందిర నిర్మాణం గురించి కొంత సమయమైనా వెచ్చించి ప్రార్థించండి. ఒకవేళ ప్రభు మిమ్మల్ని ప్రేరేపిస్తే మీ వంతు సహకారాన్ని ఈ మందిర నిర్మాణానికి అందించి ఈ పరిచర్యను మీరు కూడా బలపరచవచ్చు. ప్రభు మిమ్మల్ని మీ కుటుంబాన్ని దీవించునుగాక. హల్లెలూయా.